సార్వత్రిక సమ్మెను జయప్రదం చేద్దాం, కార్మిక వర్గ సత్తాను చాటుదాం. ఏఐటియుసి ఆధ్వర్యంలో కరపత్రాలు విడుదల. లేబర్ కోడ్లను రద్దు చేయాలి, ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి, స్కీమ్ వర్కర్లకు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. గూడూరులో ఏఐటియుసి ముఖ్య కార్యకర్తల సమావేశం. జూలై తొమ్మిదవ తేదీన జరిగే సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాలని, అందుకు అనుసరించాల్సిన వ్యూహం కోసం ఏఐటియుసి గూడూరు నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం గూడూరు సిఐ సిపిఐ కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ప్రభాకర్ హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూలై ఎనిమిదిన జరుగుతున్న సార్వత్రిక సమ్మె తిరుపతి జిల్లాలో ముఖ్యంగా గూడూరు పట్టణంలో కార్మిక సత్తా చాటాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై సమరశంఖం పూరించాలని, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు మరియు ముఖ్యంగా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగిందని, ఈ లేబర్ కోడ్లు అమలులోకి వస్తే ఎనిమిది గంటల పని విధానం రద్దయి పది నుండి పన్నెండు గంటల పనిచేయాల్సి వస్తుందని, సంఘం పెట్టుకునే హక్కును కార్మిక వర్గంలో కోల్పోతారని, సమ్మె చేసే హక్కును కార్మిక వర్గం వదులుకోవాల్సి వస్తుందని, కార్మిక శాఖను నిర్వీర్యం చేసి బేరాసారాలు ఆడుకునే హక్కును కార్మిక వర్గం వదులుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయని, దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు సార్వత్రిక సమ్మె. ఈ సమ్మెలో కార్మిక వర్గం సత్తా చాటాలని వారు అన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని సాహసం మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ కేబినెట్ చేపట్టిందని, నరేంద్ర మోడీ మెప్పు కోసం పెట్టుబడిదారుల కోసం సంతోషపరచడంలో భాగంగా కూటమి కేబినెట్ ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేసి పది గంటల పైగా పని చేయాలని తీర్మానం చేయడం చాలా సిగ్గుచేటని, అలాగే మహిళా కార్మికులతో వారి అనుమతితో సంబంధం లేకుండా రాత్రి షిఫ్ట్లలో పనిచేయాలని కేబినెట్ తీర్మానం చేయడం అంటే కార్మిక వర్గానికి ద్రోహం చేయడమేనని, తెలుగు మహిళా కార్మికులను అవమానపరచడమేనని, అలాగే రాష్ట్ర ప్రభుత్వ పథకాలు అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులకు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లలో పనిచేస్తున్న లక్షలాది మంది కార్మికులకు వర్తించేలా వెంటనే జీవోను విడుదల చేయాలని, ఇప్పుడు సంక్షేమ పథకాలకు వీరికి వర్తించడం లేదని, ఆ రకంగా అన్యాయం జరుగుతుందని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వక సంక్షేమ పథకాలు అమలుపరచకుండా కార్మికులకు కూటమి ప్రభుత్వం తీవ్రమైన ద్రోహం చేస్తోందని, ఎన్నికలలో సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామని నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఏమైందని, మహిళలు ఉచిత బస్సు ఏమైందని, మహిళలకు ఆసరా లేకుండా పోతోందని, రాష్ట్రంలో కుర్చీ కోసం కొట్లాట, అధికారం కోసం ఆరాటం తప్ప కార్మికులకు, యువకులకు, నిరుద్యోగులకు, మహిళలకు ఓటమి ప్రభుత్వం ఏడాది కాలంలో చేసింది ఏమీ లేదని, అలాగే ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉపాధి హామీ చట్ట రక్షణకై, అలాగే పంటలకు గిట్టుబాటు ధరలపై జరుగుతున్న జూలై తొమ్మిదవ తారీఖు జరిగే సార్వత్రిక సమ్మె విజయవంతంతో ఏఐటియుసి నాయకులు మనం ముందుండాలని, కృషి చేయాలని, అందులో భాగంగా ఉండాలని, అందుకోసం ఏఐటియుసి కార్యకర్తలు కార్మిక వర్గాన్ని సమీకరించి తొమ్మిదవ తేదీన జరిగే ప్రదర్శనలు, నిరసనల్లో పెద్ద ఎత్తున పాల్గొనేలా చేయాలని వారు పిలుపునిచ్చారు.
ఏఐటియుసి గూడూరు నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి నారాయణ గూడూరు పట్టణంలో సమ్మెకు అనుసరించాల్సిన ప్రణాళికను ప్రవేశపెట్టారు. స్కీమ్ వర్కర్లపై రాజకీయ వేధింపులు ఆపాలని, ఏడాది గడుస్తున్న సమస్యలు ఇంకా తీయడం లేదని, మున్సిపల్ పంచాయతీ కార్మికులకు న్యాయం జరగాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, మామిడి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, అందుకోసం సార్వత్రిక సమ్మెలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం కదిలి రావాలని, ఆరవ తేదీ జరిగే బైక్ ర్యాలీలో, తొమ్మిదవ తేదీ జరిగే నిరసన కార్యక్రమాలలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం కదిలి రావాలని సమావేశం తీర్మానం చేయడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా సమితి సభ్యులు ఎంఆర్ పల్లి శ్రీనివాసులు, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి నారాయణ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా నాయకులు సివిఆర్ కుమార్, చిల్లకూరు సిపిఐ మండల కార్యదర్శి రమేష్, సునీల్, భాస్కర్, వెంకటయ్య, నరసింహశెట్టి, చెంచయ్య తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర కేబినెట్ తీర్మానించింది. అంతేకాదు, బ్రిటిష్ వాళ్ళు కూడా మహిళా కార్మికుల్ని రాత్రిపూట పని చేయించుకోరాదు అని చెప్పారని భారతదేశంలో చట్టం ఉంటే ఆ చట్టాన్ని సడలిస్తూ రాష్ట్రంలో మహిళా కార్మికులు రాత్రి షిఫ్ట్లు కూడా పనిచేయాలి అని చెప్పారని తీర్మానం చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గం. ఇది చాలదన్నట్టు రాష్ట్రంలో ఉండేటువంటి స్కీమ్ వర్కర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఈరోజు మాకు కనీస వేతనం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా సుప్రీంకోర్టు చెప్పిన విధంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అని పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉంటే, కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసేటువంటి అమ్మఒడి లాంటి పథకాలు కూడా స్కీమ్ వర్కర్లకు, కాంట్రాక్ట్ కార్మికులకు, అవుట్సోర్సింగ్ కార్మికులకు వర్తింపకుండా చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గం. కాబట్టి ఈ యొక్క కార్మిక సమస్యల పరిష్కారం కోసం నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి అని చెప్పినని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పినని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలి అని చెప్పినని దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మె జూలై తొమ్మిదవ తారీఖున జరుగుతోంది. జిల్లాలో, రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇప్పటికే సన్నాహక సమావేశాలు, సదస్సులు జరిపి కార్మిక వర్గాన్ని సన్నద్ధం చేస్తా ఉన్నాం. ఈ కార్మిక వర్గానికి బిఎంఎస్ తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి చిన్న చితక పెద్ద అన్ని కేంద్ర కార్మిక సంఘాలతో సహా మద్దతు తెలియజేశాయి. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వడం అనేటువంటి జరిగింది. అన్ని ప్రజా సంఘాలు మద్దతు కూడగట్టడం అనేటువంటి జరిగింది. జూలై తొమ్మిదవ తారీఖున కార్మిక వర్గం పెద్ద ఎత్తున రోడ్లపైకి కదిలి రావాలి అని ఏఐటియుసి గూడూరు నియోజకవర్గ సమితి విజ్ఞప్తి చేస్తా ఉన్నది.
ఏఐటిసి ఆధ్వర్యంలో రేపు ఈ నెల తొమ్మిదవ తారీఖు జరగబోయే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏఐటిసి ముఖ్య కార్యకర్తల సమావేశం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకులు కూడా ఇప్పుడు విచ్చేశారు. ఈ సందర్భంగా ఏంటంటే ఈ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈ కార్మికుల్ని ఏ విధంగా అణగదొక్కాలా, ఈ చట్టాలని ఏ విధంగా తీసేయాలా, వీటిని తీసేసి కార్పొరేట్ సంస్థలకి ఏ విధంగా ఉపయోగపడే విధంగా ఉండాలనే విధ విధానంతో ముందుకు పోతుంది. అంటే ఒక్కొక్క సంవత్సరం నుంచి ఒక్కొక్క సంవత్సరానికి వచ్చేటప్పటికి కార్పొరేట్లుగా పెరుగుతూ ఉండారే కానీ అనేక సమస్యలతో సతమతమవుతున్నటువంటి కార్మిక సమస్యలు మాత్రం పరిష్కారం కావడం వల్ల వాళ్ళకు ఉన్న చట్టాలను కూడా ఈరోజు ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసి వాళ్ళు ఇంకా కూడా ఏంటంటే ఆఖరాకి రోజు కూలీల వారీగా పంపించే విధానానికి తీసుకొస్తా ఉంది. కాబట్టి ఇవాళ మనమంతా కూడా ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు అందరూ కూడా ఏక ఏకగ్రీవంగా ఈ సమ్మెను జయప్రదం చేసి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీజేపీని ఇంటికి పంపించకపోతే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు భారతదేశంలో బతకలేరు. కాబట్టి కార్పొరేట్లకు మాత్రమే ఉపయోగపడే ఈ బీజేపీ ప్రభుత్వం దీన్ని తొందరగా పంపించాలనే ఉద్దేశంతోనే అందరూ కూడా ఏకగ్రీవంగా అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా రకరకాలుగా అందరూ కూడా ఏంటంటే ఈ విషయంలో మాత్రం అందరూ ఏకగ్రీవంగా ఉంటున్నారు. కాబట్టి ఈ సమ్మెని జయప్రదం బాగా జాగ్రత్త చాలా జయప్రదం అవుతుంది. ఈ జయప్రదం అయిన తర్వాత కూడా దీన్ని కొన వరకు ఈ కూటమి కొనసాగించే పద్ధతిలో ఈ బీజేపీకి ప్రజా వ్యతిరేక విధానాల్ని వ్యతిరేకించే విధానంగా ముందుకు పోవాలని చెప్పి తీర్మానం చేశారు. ఈ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం అట్టే వైసీపీ కూడా వాళ్ళకు అనుకూలంగానే ఉందే కానీ ఇక్కడ కార్మికుల పక్షాన్ని మాత్రం వీళ్ళు నిలబడటం లేదు. కాబట్టి ఇక్కడ కూడా వీళ్ళు ఏంటంటే చంద్రబాబు నాయుడు కానీ అటు జగన్మోహన్ రెడ్డి కానీ తెలుసుకోవాలా, కార్మికుల పక్షాన్ని నిలబడాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
కార్మిక సంఘాలు కలిసి సార్వత్రిక సమ్మెకి పిలుపునిచ్చాయి. ఈ సమ్మెకి రైతు సంఘాలు కూడా బలపరుస్తున్నాయి. కారణం, ఈరోజు దేశవ్యాప్తంగా ఈనాటికి కూడా పారిశ్రామికరణ జరిగిందని ఎన్ని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నప్పటికీ దేశవ్యాప్తంగా అరవై శాతం రైతాంగం మొత్తం కూడా అరవై శాతం ఉద్యోగాలంతా లేదా ఉపాధి కల్పన అంతా కూడా రైతాంగం మీద ఆధారపడి రైతాంగం ఈరోజు పంటలు పండిస్తే తప్ప జరిగేటువంటి పరిస్థితి లేదు. దీన్ని కూడా ఈ రైతులు పండించే పంటను కూడా కార్పొరేట్ వర్గాలకు దోచిపెట్టాలనే ఉద్దేశంతో గతంలో చీకటి చట్టాలు చేసి రైతులందరినీ కూడా కార్పొరేట్ దాహం చేసేదానికి ఆ రోజు ఈ ప్రభుత్వం పూనుకుంది, ఈ ఎన్డీఏ ప్రభుత్వం. దీన్ని రైతాంగం, దేశవ్యాప్తంగా ఉన్న రైతాంగం, ప్రధానంగా పంజాబ్, యూపీ రైతాంగం అందరూ కూడా ఒకటిన్నర సంవత్సరం పాటు ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తే ఆ చట్టాలను వెనక్కి తీసుకోవడం జరిగింది. దీంట్లో ప్రధాన ఉద్దేశం ఏదైతే పంట పండిస్తారో ఆ పండించిన పంటని అదానీ లాంటి కార్పొరేట్లంతా కూడా గోడౌన్లలో నిల్వ చేసుకొని వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన రేటుకి ప్రజలకి అమ్ముకునేటటువంటి నల్ల మార్కెటింగ్ని దాన్ని చట్టం చేసే పరిస్థితి తీసుకొని వచ్చారు. అదే కనుక జరిగితే మొత్తం ఆహార భద్రతకి ముప్పు జరుగుతుంది. ఎవరు కూడా ఆహార ధాన్యాలు తిని పరిస్థితి కూడా ఉండేది కాదు. కాబట్టి ఇటువంటి చట్టాలని శాశ్వతంగా రద్దు చేయాలని, రైతాంగాన్ని ఆదుకునే దానికి ఇతోధికంగా బడ్జెట్లో కేటాయింపులు జరపాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సమ్మెను మేము కూడా బలపరుస్తున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.